కానీ చిట్టి పికిల్స్ కన్నా మెయిన్ ఆమె అలా మాట్లాడకూడదు, అదొకటే. కానీ చిట్టి పికిల్స్ అయితే బాగుంటాయి.
ఎందుకంటే కాస్ట్ పెట్టడము ఎవరైనా ధర అడుగుతారు, అంత కాస్ట్ ఎందుకు ఉందని అడగను అడగరా? కాస్ట్ ఎక్కువ ఉంటే
అది డి ఎక్కువైపోయిందన్న ఆమెకి. డి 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 అంటే తెలుసు కదా మీకు, మీరు అందరు తెలుసుకోండి. జీ కాదు, డి ఎక్కువైంది కొంచెం. అదేం ఉండదు పాపం, ఆమె కూడా మంచిగా ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి ఆమె కూడా కష్టపడి వచ్చింది. అంతంతమంది ఫాలోవర్స్ అంటే ఇప్పుడు ఎంత చూపించినా సరే రారు కాబట్టి బాగానే చేస్తారు. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ ఎందుకు ఆమె అలా మాట్లాడడం కరెక్ట్ కాదన్నది నా అభిప్రాయం.
అంటే నీకు కాదు పంపాల్సింది, వేరే వాళ్ళకి పంపాల్సిన ఆడియో పొరపాటున నీకు వచ్చింది అన్నాడు. అది ఎవరికైనా పంపిస్తారు ఆడియోస్?
అన్న అటువంటి ఆడియన్స్ అన్న మరి ఏమైనా పంపించే అవకాశం ఉన్నదేమో అన్న. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం పర్లా బాగానే ఉంది.
సో ఇట్లా మూడు రోజుల తర్వాత వచ్చి సారీ చెప్పింది. ఆ మూడు రోజులు కాస్త బ- బదనం అయిపోయింది. ఇప్పుడు వచ్చి సారీ చెప్తున్నామా?
నిజా వాళ్ళ బిజినెస్ అన్న అది. ఇప్పుడు మన బిజినెస్ ఎలా అయితే ఉన్నదో అది కూడా వాళ్ళ బిజినెస్ అంతే, ఏం కాదు
ఒక లేడీని కూడా అలాగే తిట్టింది కదా, ఆ కామెంట్ కూడా బయటకు వచ్చింది.
అన్న. ఒకటే మాట అన్న, వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చని బయటకు వచ్చారు, బిజినెస్ సక్సెస్ అయ్యింది. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టిందో మరి మాకైతే తెలియదు, కానీ అలా పెట్టడం అయితే తప్పు. మరో విషయం ఏంటంటే ఆమె ఎలా మాట్లాడడం అంతకన్నా తప్పు. ఫ్యాన్స్ ఎవరైందంటే ఇప్పుడు కస్టమర్స్ని దేవుళ్ళో చూసుకోవాలి ఎవరైనా సరే బిజినెస్ చేసేవాళ్ళు, కానీ వాళ్ళకి ఆ ఒక లేదని నేనైతే అనుకుంటున్నాను.
అంటే వాళ్ళ అక్క ఏముందంటే మెంటల్ కండిషన్ బాగాలేదు, మా నాన్న చనిపోయినప్పటి నుంచి మెంటల్ కండిషన్ బాగాలేదు.
అదే అంటున్నాను. అవును, చిన్న చిన్న సిచ్యువేషన్స్ మనం మీరు చూసుకుంటే వాళ్ళ పేజ్లోకి వెళ్ళి మీరు హైయెస్ట్ వ్యూవర్షిప్ చూసినా సరే వాళ్ళ నాన్నగారి కోసమే చెప్పుద్ది ఆమె. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇది పెట్టాము, దాని తర్వాత మేము వచ్చామని కూడా ఆమె చెప్పుద్ది ఆ బిజినెస్ అప్పుడు.
ఇంకోటి కస్టమర్లే దేవుళ్ళు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు చెప్పారు. మరి ఈమె తిట్టింది కస్టమర్లు ఎంత చూస్తున్నారు?
అవును, అదే అదే నిజం. అదే అదే అంటున్నాం కదన్నా, ఆ మెంటల్గా నవ్వచ్చు, లేకపోతే మెంటల్గానైతే చెప్పలేము, కావాలని తిట్టుంటారు. మరీ అంత అంతమంది ఫాలోవర్స్ ఉండి మెంటల్గా తిట్టారంటే నమ్మడానికి మనం ఏమి ఎర్రి పువ్వులు కాదుగా ప్రజలందరూ.
ఇంకోటి బెట్టింగ్ యాప్లో కూడా వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. అన్వేష్ కూడా వాళ్ళ గురించి పెట్టాడు అనమాట.
అదే నా ఏది పెట్టినా సరే ఒకటే మాట, వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పుడు తల్లి వాళ్ళ నాన్నగారు చనిపోయారు కాబట్టి వాళ్ళు కొంచెం బిజినెస్ చేసుకుంటే అలాగే మన సపోర్ట్ అయితే ఇచ్చారు కానీ పబ్లిక్ అందరూ
ఒక మాట కూడా ఉంది, ఎక్స్పోజ్ చేస్తూ పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ని ప్రమోషన్ చేసుకున్నారని చెప్పేసి కూడా అంటున్నారు.
అన్న. దానికి నేను ఆన్సర్ ఏం చెప్పలేను అన్న.
టోటల్గా తినాలా వద్దా పికిల్స్?
పికిల్స్ అయితే తినాలి, బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అన్న.
మీరు తిన్నారా?
అంటే
తిన్నారా మీరు?
నేను కూడా తిన్నాను, చాలా బాగుంటుంది, బాగున్నది.
ఎలా ఉంది టేస్ట్ బాగుందా?
అంటే నేను ఈ కాంట్రవర్సీ అప్పుడు తినలేదు, ఒక three to four months back ఎప్పుడో కానీ తెలియదు.
ఎంత ఖర్చు పెట్టి కొన్నారు?
అదన్న సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అన్న, Half kilo ఏదో తెలియదు.
Half K G.
అంటే మా అన్న వేరే అన్న ఆర్డర్ పెట్టుకుంటే తిన్నాం కానీ బాగున్నది, టేస్ట్ అయితే బెస్ట్, బాగున్నది బాగున్నది. మీరు కూడా వెళ్ళి అలేఖ్య చిట్టి పికిల్స్ మంచిగా తినండి, అందరూ కూడా మంచి రుచి అయితే ఉంటుంది. మీరు కూడా అలెక్సియా గారిని అయితే ఏదైతే ఉన్నారో ఆమెను కొంచెం అర్థం చేసుకుంటే ఆమె ఈ మధ్యన కొంచెం కెమెరా ముందుకు వచ్చి ఆ తప్పు ఏదో ఒప్పుకుంటే ఇంకా బాగుంటుంది అన్నది నా ఆలోచన, అంతే. ఏం కాదు, సూపర్ సూపర్.